Hello foodies, welcome back to our channel TogetherVVlogs. నేను మీ పావ్ని. ఈరోజు మనం చాలా రుచికరంగా ఆరోగ్యకరంగా ఉండే సోయా కోఫ్తా కర్రీ తయారు చేయబోతున్నాం. సోయాలో ప్రోటీన్స్ అధికంగా ఉండటంతో ఇది చాలా హెల్త్కి ఉపయోగపడే డిష్. ఇది రైస్, రోటీ, పుల్కా అన్నిటికీ చక్కగా సరిపోతుంది. అయితే ఆలస్యం ఎందుకు, ఈ సోయా కోఫ్తా కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి.
నమస్కారం అండి, నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో సోయా కోఫ్తా కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు సోయా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ధనియా పొడి, ఉప్పు, వెల్లుల్లి, గరం మసాలా, టమాటా, ఆనియన్, కొత్తిమీర, జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, బేసను, ఆయిల్. టమాటా ఒకటి చూయించినాను నేను, మళ్ళీ టమాటాలు చూపిస్తాను మీకు. ఫస్ట్ కొన్ని వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. అవి కొద్దిగా ఒక 2 నిమిషాలు అట్లా ఉడకనిచ్చి తీసేయాలి. దాంట్లో స్మెల్ అనేది వెళ్ళిపోతుంది మొత్తము. అంటే నీళ్ళు బాగా పీల్చుకుంటాయి సోయాకు. మేము తీసుకున్న సోయా బాగున్నాయి, కొన్ని కొన్ని కొంచెం మంచిగా అనిపించాయి, ఇవి చాలా బాగున్నాయి. అట్లా పిసికితే అంత వెళ్తుంది అందులో మొత్తం. వేడి నీళ్ళల్లో వేసి తీసినాక మళ్ళీ ఒక 2 సార్లు నీళ్ళు పోసి బాగా పిసికి వేరే దాంట్లోకి తీసుకోవాలి వాటిని. ఎంత పిసికితే అంత మంచిగా ఉంటాయి అవి. అన్నీ పిసుకొని ఒక జబ్బలోకి వేసుకోవాలి. మొత్తం అట్లే మొత్తం వాటర్ పిండుకుంటే అట్లా పొడి పొడి అవుతాయి. మిక్సీలో వేసుకోవాలి ఒక రౌండ్ వాటిని. జర కొంచెం కీమాలాగా అవుతుంది, పొడిలాగా పట్టుకుంటే అట్లా అయ్యింది. మిక్సీలో పడితే కారం వేసుకున్న ఒక స్పూన్ సగము, బాల్స్ చేయనీకి అన్నమాట అవి. కొంచెం పసుపు వేసుకున్నా, కొద్దిగంత సాల్టు. అలా కర్రీలో కూడా వేస్తాము, ఎక్కువ వేసుకోవద్దు దీనిలో, ఇవి ఉప్పిసం అవుతుంది. ధనియా పొడి కొద్దిగా అంత, గరం మసాలా కొంచెం, అల్లం ఎల్లిగడ్డ కొంచెం వేసుకున్నా. మొత్తం మంచిగా పిసుకున్న తర్వాత అప్పుడు బేసన్ వేయాలి అందులో. ఇవి ఉట్టి కూడా చేసుకొని తినొచ్చు, మంచిగా ఉంటాయి. కానీ నేను కర్రీలాగా చేసిన వీటిని. ఈ కర్రీలో కూడా నీకు ఇట్లా సేమ్ మీకు ఒక రెండు చూపిస్తాను. ఇప్పుడు రసంలాగా చేసి చేసిన, మళ్ళీ ఒకసారి మసాలాతో చూపిస్తాను మీకు. ఇలా 2-3 రకాలు ఉంటాయి. కొంచెం కొంచెం బేసన్ వేసుకుంటే మనకు బాల్ వచ్చేటట్టుగా చేసుకొని కలుపుకోవాలి. ఏం కూరగాయలు లేదు అనుకునేటప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలన్నప్పుడు ఇది ఇంట్లో ఇవి ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. ఇవి నములుతాయి లేదా మన మటన్ బాల్స్ లాగానే ఉంటాయి తినేటప్పుడు. ముద్దట్లా అవుతుంది, ముద్ద విసుకుంటే ఈజీగా అయిపోతాయి అవి, ఎంత ఏం పని కాదు. అట్లా బాల్స్ చేసి ఫస్ట్ పెట్టుకోవాలి మనం. కొన్ని కొన్ని అన్ని బాల్స్ చేసుకున్నాకనే దేవుకోవాలి నూనెలో. మన సైజు మాత్రం మన ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. ఇప్పుడు మిల్మికర్ సైజే చేసిండ్రు అనుకో, అవి కొంచెము వేడైనాక కొంచెము నూనెలో అయినాక ఉబ్బుతాయి. బాల్స్ రెడీ అయిపోయినాయి. సేమ్ అట్లా చేసుకోవాలి. ఆయిల్లో దేవుకోవాలి వాటిని. ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి అవసరం ఉన్నంత. అది మళ్ళీ తర్వాత కూరలకు కూడా పనికొస్తుంది మనకు అవి దేవుకున్న తర్వాత. జర సిమ్ము మీదనే వేయించుకోవాలి వాటిని. ఏవైనా కొంచెం మీరు ఎక్కువ మంట పెట్టి వేయించితే మీద మాడతాయి, లోపల ఉడకవు. అందుకే సిమ్ము మీదనే చేసుకోండి. తొందర ఏం లేదు, తొందర ఉన్నప్పుడు చేసుకోకండి, నిదానంగా ఉన్నప్పుడే చేసుకోండి. అట్లా అటువంటి నేను ఒకటి వేసి చేసి చూస్తాను అయితాయా కాలేదా. నూనె కొంచెం వేడయ్యింది. ఒక 2 ట్రిప్లలో ఖతం అయిపోతాయి ఇవి బాల్స్ ఉడకడం.
ఈ బాల్స్ ఎందుకు చేయడం ఆ మిల్మికర్లతోనే అనుకుంటారు, కానీ ఇది దీని టేస్ట్ దీనికే ఉంటుంది. సేమ్ మనము మటన్ కీమాతో చేసుకుంటే ఎట్లుంటాయి అట్లనే ఉంటాయి ఇవి ఇట్లా చేస్తే. ఒకసారి ట్రై చేయండి. అట్లయితే కాలిన తర్వాత ఇవేం పగలం కూడా పగలవు, ఊడిపోను కూడా ఊడిపోవు, మంచిగానే ఉంటాయి బాల్స్. ఊకే మనం కదిలిస్తే ఇచ్చకపోయినట్టు అయితే, అందుకనే నిమ్మలంగా కాల్చుకోవాలి. ఇవి మంచిగా వచ్చినాయి చూడు లాస్ట్. ఎంత కదలనీయకుండా కాలనిస్తే అంత మంచిగా వస్తాయి. ఇప్పుడు కూరకు నేను అంటూ రెడీ చేసుకుంటాను. దానికి రసము అదే తాలింపు అందులోనే పెట్టుకుంటాను. అందుకని అదే ఆయిల్ వాడినా కొద్దిగానే వేసుకున్నాను. అందుకే ఆయిల్ నేను జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి. అవి కొద్దిగా వేగినాకల వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అవి కొద్దిగా ఎర్రగా ఎగనియ్యాలి. నేను కట్ చేసుకొని వేసుకుంటున్నా. కొంచెం పసుపు వేసుకోవాలి. టమాటో మిక్సీలో పట్టుకుంటే అట్లా అవుతుంది. టమాటా అట్లా ప్యూరీ పోసుకోవాలి. టమాటా ప్యూరీ అందులో ఏమి వేయొద్దు, ఉట్టి టమాటానే. చింతపండు కూడా వేయొద్దు. అది కొంచెం నూనెలో ఏగుతుంది బాగా. ఆ బాల్స్కు ఇది కర్రీ అన్నమాట. ఇదే జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి కొద్దిగా అంత, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. కారం వేసుకోవాలి ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను. అది మంచిగా ఉడికినాక కొన్ని వాటర్ పోసుకోవాలి, మసలనియాలి మనము. అది పచ్చిదనం పోయేదాకా ఉడకనియాలి టమాటా. మొత్తం ఉడికి అట్లా ఆయిల్ పైకి వచ్చిన తర్వాతనే మనం వాటర్ పోసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది. అట్లయితే మనకు టమాటా ఉడికినట్టు లెక్క. కొద్దిగా బేసన్ ఇప్పుడు కలుపుకొని, పలసగా కలుపుకొని బేసన్ పోసుకోవాలి అందులో. అది కొద్దిగా ఉడికినాక కొంచెం వాటర్ పోయాలి. ఇక అది బాగా ఉడకనియాలి మంచిగా. ఇదే గ్రేవీ అన్నట్టు ఆ కూరకి. ఇక అది దగ్గరికి అవుతుంది అనమాట, బేసన్ కలిపినాం కదా. వాటర్ ఎక్కువ పోసుకుంటేనే కొంచెం మనకు అంటులాగా అవుతుంది, గ్రేవీ లాగా. ఉడకనియాలి మంచిగా. ఉడికితే చేంజ్ అయిందా కలర్, అట్లా చేంజ్ అవుతుంది మంచిగా ఉడికిన తర్వాత. ఈ కలర్, ఈ తెల్ల తెల్ల కనబడేది కూడా అంతా పోతుంది అనమాట ఉడికితే మంచిగా గ్రేవీ అనేది ఉడికితే. ఉట్టి టమాటాదే కదా రసంలా ఉంటుంది, ఏం టేస్ట్ అనుకోకండి. దాన్ని నిమ్మకాయ పిండుకోవాలి మనము దించేటప్పుడు, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. బాల్స్ వేసుకొని ఒక 2 నిమిషాలకు దించేసేయాలి. కూర రెడీ అయ్యింది మనకు ఆల్రెడీ. ఎక్కువసేపు ఉంచొద్దు బాల్స్ వేసిన తర్వాత, సోయా బాల్స్ వేసినాక ఒక 2 నిమిషాలు అట్లుంచి కొంచెం కొత్తిమీర ఇక్కడ వేసుకొని దించేసుకోవాలి మనం వెంబటే, లేకపోతే అవి ఇచ్చుకపోతాయి.
కొంచెం ఇట్లా ఉడికినట్టు కావాలి. ఉడికినట్టు అయినాకల్లా తీసేయాలి. నిమ్మకాయ పిండుకుంటున్నా చూడండి నేను. నిమ్మకాయ పిండాలి, ఎందుకంటే ఉట్టి టమాటానే కాబట్టి అది వేరే టేస్ట్ ఉంటుంది. మనం నిమ్మకాయ పిండితే కర్రీలాగా అవుతుంది, అది టేస్ట్ చేంజ్ అవుతుంది. చింతపండు వేసుకున్నా కూడా అది పులుసులాగా అవుతుంది. ఇట్లా వేసుకుంటేనేమో టేస్ట్ బాగుంటుంది. నిమ్మకాయ వేసిన తర్వాత ఎంబటే దించేసేయాలి, ఇక చేదెక్కుతుంది కూర అనేది. నేను ఆల్రెడీ బంద్ చేసినాకనే నిమ్మకాయ పిండుకున్నాను. పొయ్యి మీద ఉన్నదనుకోరే కాదు, పొయ్యి బంద్ చేసి నిమ్మకాయ పిండి కొత్తిమీర వేసిన. రెడీ అయిపోయింది కర్రీ. చాలా బాగుంటుంది ఇది. మీరు టేస్ట్ చూడండి చేసుకొని మళ్ళీ comments. Soya balls curry ready అయిందండి.
చూసారుగా సోయా కోఫ్తా కర్రీ ఎలా తయారు చేయాలో. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ టుగెదర్ మీ వీలాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలని కమెంట్స్లో తప్పకుండా చెప్పండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.